ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మొదటిసారి వేకుజామున దేవునితో సమయం గడపడం అనేది దేవుని దగ్గరికి మొదటి అడుగు పెట్టడం అండి. బైబిల్ ఏం చెప్తుందంటే, ఎవరు నన్ను కోరుకుంటారో వారిని నేను కనుగొంటానని సామెతలు ఎనిమిది పదిహేడు ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మొదటిసారి ఖచ్చితమైన నియమాలు ఎవరికీ ఏమీ అవసరం లేదండి. దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు, మీ సమయాన్ని కాదు. మనం మొదటిగా లేవగానే మొదటిగా దేవుని పాదాల దగ్గర మోకరించి కొంత సమయాన్ని కేటాయించాలి. యెహోవా హృదయమును చూస్తున్నాడు, మన హృదయాన్ని చూస్తాడండి. ఒకవేళ ప్రార్థించడం తెలియకపోతే మీరు ఇలా చేయండి. రెండు రెండు మూడు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ప్రభువా, నాకు మాట్లాడటం నేర్పించయ్యా, మృదువైన మాటలు నా నోటి ద్వారా పలికించమని దేవుని సన్నిధిలో మాట్లాడండి. కృతజ్ఞతతో దేవుని సన్నిధిలో మొదలుపెట్టండి. దేవుడు మన చేసిన ఉపకారములు మేలులో దేన్ని మరువకుండా, ప్రభువా, నన్ను ఇప్పటి వరకు క్షేమంగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవునికి స్తుతులు చెప్పడం మొదలుపెట్టండి. ప్రభువా, నన్ను లేపినందుకు నీకు ధన్యవాదాలు, ఈ రోజు నన్ను నడిపించినందుకు నీకు ధన్యవాదాలు, కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవుని సన్నిధిలో మరి కృతజ్ఞతతో ఆయన గుమ్మములో ప్రవేశించుటని కీర్తనలు వన్ వందో అధ్యాయము నాలుగో వచనంలో చూడవచ్చు. మొదటిగా మనం ఏం చేయాలండి? కృతజ్ఞత కలిగి ఆయన గుమ్మములో ప్రవేశించమంటున్నాడు. తర్వాత అధ్యయనం, ఒక అధ్యాయం బైబిల్ చదువుకోవాలి. ఒక చిన్న వచనం చదివి మరి దేవుడితో మాట్లాడాలి. కీర్తన ఇరవై మూడు ఒకటిలో యెహోవా నా కాపరి అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అదే రీతిగా భయపడకు, నేను నీతో ఉన్నానని చెప్పి యెషయా గ్రంథము నలభై ఒకటి పదిలో మనతో మాట్లాడుచున్నాడండి. ఫస్ట్ ఏం చేస్తున్నాడు? మనకి కాపరిగా ఉన్నానని చెప్పి మనకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. తర్వాత ఏం చెప్తున్నాడండి? భయపడొద్దు, నీకు నేను తోడుగా ఉన్నానని చెప్తున్నాడు. అదే రీతిగా మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో చూసినట్లయితే, బరువుతూ ఉన్న నీ బరువుతూ ఉన్న వారందరూ నా యొద్దకు రండి. అంటే మన యొక్క బరువు అంటే భారము, భారంతో ఉన్న వారందరూ సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అని దేవుడు చెప్తున్నాడు. మన భారమంతా యెహోవా మోయటానికి సిద్ధంగా ఉన్నాడు. వేకువజామునే లేచి మొదటిగా ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే ఆ రోజంతా మన యొక్క పరిస్థితి అంతా కూడా ప్రశాంతంగా సాగుతుంది. మన యొక్క జీవితంలో మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో సమయోచితమైన జ్ఞానం కూడా మన తండ్రి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే రీతిగా చిన్న పిల్లల్లాగా దేవునితో మాట్లాడాలండి. చిన్న పిల్లలైతే దేవునితో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడేది. మొదటిసారి కాబట్టి మీ మాటలు చాలా మరి దేవునికి సన్నిహితంగా, అంటే తండ్రి యొక్క కుమారు కుమారుడు మధ్యన లేకపోతే కుమార్తె మధ్యన జరిగే సంభాషణలాగా మొదలు పెట్టండి. ఉదాహరణకు, ప్రభువా, నన్ను ప్రేమించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులను అడగండి. అదే రీతిగా నాకు శాంతినివ్వండి ప్రభువా, నన్ను నడిపించండి నాయన, నాకు ప్రతి విషయంలో జ్ఞానమునివ్వండి ప్రభువా అని చిన్న చిన్న మాటలతో దేవుని సన్నిధిలో మాట్లాడటం మొదలు పెట్టండి.
ఆత్మలో మనము అబ్బా తండ్రి అని పిలుస్తూ ఉంటాం. అదే రీతిగా మన తండ్రిని పిలవాలి. మరి రోమా రోమీయులకు రాసిన పత్రికలు ఎనిమిది పదిహేనులో అంటారు, అబ్బా తండ్రి అని చెప్పి మన ఆత్మలో మన తండ్రిని పిలిచేవారిగా ఉండాలి. దేవునితో మొదటిసారి ఉన్నప్పుడు నిశ్శబ్దం చాలా ముఖ్యం. అది దేవుడు మన హృదయానికి మాట్లాడే సమయం. గొర్రె నా స్వరము వినును అని చెప్పి మాట్లాడతారు యోహాను పది ఇరవై ఏడులో. గొర్రెలు ఎవరి స్వరం వింటాయండి? దేవుని స్వరం. అంటే గొర్రెలు అంటే కాపరు, కాపరు యొక్క స్వరం గొర్రెలు వింటాయి. మనం ఎవరి స్వరం వింటాం? మన తండ్రి అయినా యేసయ్య స్వరం వినాలంటే మనం ఏం చేయాలి? మనం అడగాల్సినవి అడగాలి, మరి ఆయన సన్నిధిలో కృతజ్ఞత తెలపాలి. మనం ఏ విధంగా జీవించాలో దేవుని సన్నిధిలో అన్నీ అడిగిన అడిగిన తర్వాత కొద్ది సమయం మన మౌనంగా ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? మరి మన ఆయన స్వరం మనం వినేలాగా మరి చూస్తాడు. మనకి పశ్చాత్తాపం ఉండాలి, కృతజ్ఞతాభావం ఉండాలి, విశ్వాసాన్ని బలపరుచుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలండి. మొదటిగా దేవుని సన్నిధిలో ఒక గంట గడిపినట్లయితే మనం ఆ రోజంతయు ప్రశాంతమైన జీవితంగా ఉంటుంది. మరి ఉదయం ప్రకాశవంతమైన కిరణాలు ఏ విధంగా ఉంటాయో మన జీవితంలో కూడా అలాంటి వెలుగు మన జీవితంలో ఉంటుందండి. మన భారాన్ని, మన భావోద్వేగాన్ని, మనకున్న బలహీనతలను ప్రతి ఒక్కటి కూడా మన దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. మరి సమూయేలు గారు మొదటిసారి దేవుని స్వరం విన్నప్పుడు ఏమంటాడండి? ప్రభువా మాట్లాడుము, నీ దాసుడును వింటున్నానని చెప్పి అంటాడు. ఒకటో సమూయేలు మూడు పదిలో రాయబడి ఉన్నది. ప్రభువా నీ నా నీ మాట నేను వింటున్నానయ్యా, నీ దాసుడు అని చెప్పి మరి మరి సమూయేలు గారు మాట్లాడి ఉన్నారు. మరి సమూయేలు గారు ఒకటి రెండు సార్లు వచ్చిన ఎవరో పిలిచారు అనుకున్నారు, కానీ మరి ఎల్కానా మీరు పిలిచారా అని అడిగినప్పుడు నేను పిలవలేదన్నప్పుడు దేవుడి స్వరం అని గ్రహించి, ప్రభువా నీ దాసుడినయ్యా, నాతో మాట్లాడుతున్నావా, వింటానని చెప్పి మరి సమూయేలు గారు మాట్లాడతారు. వేకువజామున దేవునితో మొదటి రోజు అంటే శ్రమగా భారంగా ఫీల్ అవ్వకూడదండి. అది మన యొక్క సంతోషము. దేవుడు మనతో దేవునితో సమయం గడపటం అంటే మరి ప్రశాంతమైన మరి వాతావరణంలో ప్రశాంతంగా ఉండి దేవునితో ఒక గంట సమయాన్ని గడపడం అంటే మన కష్టము, మన భారము, మన యొక్క వేదన అన్నిటిని కూడా మన తండ్రి దగ్గర మన హృదయంలో ఉన్న వేదనంతా చెప్పుకున్నట్లయితే దేవుడు మన భారాన్ని తీసివేయగలిగిన దేవుడు, మన హృదయాన్ని తేలికపరచగలిగిన దేవాతి దేవుడు. ఎన్నో సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, చికాకుతో మన జీవితం మొదలవకూడదండి. ప్రశాంతంగా దేవుని యొక్క ప్రేమతో, ఆయన వాక్యముతో మన యొక్క జీవితంలో మొదటిగా దేవునికి ఒక గంట కేటాయించి మరి ఆ రోజు ప్రారంభించినట్లయితే మన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరి వేకువజామునే లేచి ప్రార్థన చేసిన తర్వాత ఆ అనుభవాలు ఎలా ఉంటాయో కూడా మీరు వాటిని పొందుకోవాలండి. నా మనసు ప్రశాంతంగా ఉండాలి. దేవునితో సమయం గడిపామంటే మరి వ్యర్థమైన ఆలోచనలు మన హృదయంలోకి రాకూడదు. మన హృదయాన్ని దేవునికి ఇచ్చి ఇచ్చిన వారిగా, దేవుణ్ణి ఆహ్వానించే వారిగా ఉన్నట్లయితే మనం దేవుణ్ణి చూడగలుగుతాం. అలాగా ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని గడపటం ప్రారంభించండి. కొద్ది సమయం లేవండి, కూర్చోండి, మౌనంగా ఉండండి. ఆ తర్వాత వాక్యం తీసి చదువుకోండి. ఆ చదివిన దాన్ని మన జీవితంలో అది ఏ విధంగా అర్థం చేసుకోవాలి దాన్ని అర్థం చేసుకుని, ప్రభువా నన్ను ఈరోజు సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవునికి కృతజ్ఞత తెలపండి. ఆ తర్వాత పశ్చాత్తాపంతో ప్రార్థన చేసుకోండి. మన యొక్క అవసరతల నిమిత్తం, మన అక్కర్ల నిమిత్తం, బిడ్డల భవిష్యత్తుల నిమిత్తం, మనకున్న బలహీనతల నిమిత్తం, ప్రతి నిమిత్తం కూడా దేవుని సన్నిధిలో మనం అడగాలండి. అడిగిన వారికి ఇచ్చే తండ్రి మన దేవుడు. కనుక అలాగా మనం చిన్న చిన్నగా మనం ప్రారంభించి మొదలుపెట్టినట్లయితే మన జీవితంలో అనేక ఆశ్చర్య కార్యములు చూడగలుగుతాం. మరి అలాంటి జీవితాన్ని మన కొత్త అధ్యయనం ప్రారంభించే రోజుగా మరి వేకువజామున చేసిన ప్రార్థన మన జీవితాన్ని మార్చివేస్తుంది. మీరు హృదయాన్ని దేవుని వైపు తిప్పుతూ ఉంటుంది. మనలో చెడు తలంపులు, చెడు ఆలోచనలు రావు. మన కళ్ళు వెళ్ళిన చోటంతటికీ మన హృదయం వెళ్ళిపోకుండా ఉండాలి అంటే మనం దేవునితో సంబంధం కలిగి, ఆయనతో సహవాసము కలిగి జీవించినప్పుడు మాత్రమే మనం దేవుని దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటాం. వృధా చేయక సమయాన్ని, ఉదయాన్నే లేవగానే కాఫీ తాగుదామా, లేకపోతే టీ తాగుదామా, సెల్ ఫోన్ చూద్దామనే ఆలోచన లేకుండా దేవునితో కొంత సమయాన్ని గడిపినట్లయితే ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరే చెప్తారండి. అలాగ మనందరం కూడా ప్రతిరోజు మొదటిగా ఆయన సన్నిధిలో కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసుకునే జ్ఞానాన్ని తండ్రి మనందరికీ అనుగ్రహించులాగున చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలయ్యా. మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. వేకువజామున మేము ఒక గంట సమయాన్ని ఎలా నీతో గడపాలో మాకు నేర్పించిన దేవాతి దేవుడవు నాయన, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. మొదటిగా నా తండ్రి కొంత నా తండ్రి సమయాన్ని మేము నా తండ్రి నిశ్శబ్దముగా గడిపి నా తండ్రి తన వాక్యాన్ని చదివి నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగి పశ్చాత్తాపము కలిగి మా విన్నపాలు విన్నపించుకొని ప్రభా నీతో కొంత సమయాన్ని గడిపి నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి సమూయేలు గారి నీ స్వరం విన్నప్పుడు ప్రభా ప్రభా నేను నీ దాసుడను, నాతో మాట్లాడుచువా విని విని ఉన్నాను ప్రభా. సమూయేలు గారు మాట్లాడి ఉన్నారయ్యా. అటు జ్ఞానమును మాకు దయచేయి. నీ స్వరము వినగానే మేము దాన్ని గుర్తుపట్టగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారము నా తండ్రి కృతజ్ఞతతో నీ గుమ్మములో ప్రవేశించమన్న అట్టి కృతజ్ఞత కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభా ఉన్నతమైన స్థితిలో మేము ఉండాలయ్యా.
నా తండ్రి మేమే కాదయ్యా, మా బిడ్డల కుటుంబాలు కుటుంబాలు కూడా నీ సన్నిధిని నా తండ్రి నాయన అనుభవించి రుచి చూడగల కృపను ప్రతి బిడ్డలకు నువ్వు దయచేయండి. నీ ప్రేమ ఉన్నతమైనది నా తండ్రి. నీ ప్రేమలో నా తండ్రి నాయన స్వార్థము లేని ప్రేమ నీది నా తండ్రి. మమ్మల్ని ఆదరించుచున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు. మా ముందు నాయన ఈ ఒక్క రోజు మాత్రమే నా తండ్రి నవంబర్ మాసంలో చివరి రోజులో మేమున్నామయ్యా నా తండ్రి జ్ఞానుల. ఈ సంవత్సరం మా ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి నాయన. సంవత్సరాలు గతించిపోచున్నాయి, కానీ మా జీవితంలో మార్పు లేక బాధపడుచున్నామేమో. నూతన సంవత్సరంలో నూతన తీర్మానాలు చేసుకోవాలని బిడ్డలు సిద్ధపడుచున్నారేమో. నూతన వాగ్దానాల కోసం నీ సన్నిధిలో సిద్ధపడుచున్నారేమో. దాన్ని నిలబెట్టుకుని నాయన సంవత్సరం అంతా కూడా నా తండ్రి దాన్ని కాపాడుకొనుట బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాం. ఒక నియమం ఉండుట కాదు కానీ ప్రభా, నియమానికి కట్టుబడి జీవించటం మాకు నేర్పించండి నాయన. నీ వాక్యాన్ని వింటున్నాం కానీ దాన్ని అనుసరించే కృపను ప్రతి బిడ్డలకు నువ్వు అనుగ్రహించండి. మొదటిగా నీ సన్నిధిలో నేను సమయాన్ని గడిపినట్లయితే మా యొక్క నా తండ్రి జీవితాలు నా తండ్రి మార్చబోతున్నానని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే బిడ్డలు దీనిలో ఏకీభవించినా వారి జీవితాలను మార్చుకోబోచున్నారు, వారందరి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. మొదటగా నిన్ను నీ సన్నిధిలో మొరపెట్టిన ఆయన నా తండ్రి మా దినమును ప్రారంభించినప్పుడు మా యొక్క జీవితంలో ఆశీర్వాదములు మేము చూస్తామని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అట్టి కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నువ్వు దయచేయండి. కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో ఆ అవసరతలు తీర్చండి. ఈ రోజు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారాలేమి ప్రభా, ఉద్యోగాలేమి ప్రభా, నా తండ్రి చేతి పనులేమి ప్రభా, ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండండి. వారి నూతన ప్రయత్నాలు మీరు భద్రపరచండి, ఫలింపచేయమని కోరుచున్న వాతావరణాన్ని అనుకూలపరచండి. పంటలకు ఏ హాని కలగకుండానట్లు నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కంచిగా ఉంచండి ప్రభా. ఈ రోజైతే నూతనంగా చేసిన ప్రతి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, వారి తలంపులన్నింటిలో కూడా మీరే సహాయకుడిగా ఉండి నడిపించిన ఆయన మీరే తండ్రిగా, పోషకుడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా మీరు మా పక్షాన కార్యం జరిగిస్తారంటూ ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలు మేము కూడా నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.